Hi friends, welcome to our channel. ఈరోజు ఒక డిఫరెంట్ వీడియోకు ప్లాన్ వేసినామబ్బా. మొత్తానికైతే అడవికి పోతున్నాం. అడవిలో వంటలు చాలా చాలా ప్లాన్లు వేసినాము. అవన్నీ అక్కడ పోయినాక ఇంప్లిమెంట్ చేస్తాము, చూడరి. మొత్తానికైతే ఇగో ఊరు వదిలిపెట్టి వచ్చినాము, పోతున్నాము అట్లా అడవికి పోతున్నాము. ఇంకా ఆడ పోయి మొత్తం వంటలు ఇలా ఏంది స్పెషల్ ఏంది అన్నీ చూపిస్తామబ్బా. డిఫరెంట్ వీడియోలకి ఈరోజే మొదలు. ఇంకా చూద్దాం మన పరిస్థితి ఎట్లుంటుందో. ఓకేనా, దండి పోదాం రండి. ఇక మొత్తం నలుగురం పోతున్నాం పో ఫ్యామిలీ.
రేయ్
సుచయ్, భవిష్య, రమ, నేను.
హాయ్ చెప్పరు అక్కడ.
హాయ్ హాయ్.
సుచయ్ ఏడు పోతున్నావు ఏవే?
అడవికి
అడవికా? ఎందుకే?
మేము అడుగు పోతున్నాం ఫ్రెండ్స్.
అవునా, ఓకే సరే.
వంటలు.
ఇక మా లగేజ్ చూడరు, ఇక మొత్తం దాంట్లో ఉన్నాయి సరుకులు. ఏడిపోతున్నారు?
అడవికి అడవి పోతున్నాం, వంటలు వేసుకుంటాం ఆడ.
అవునా, ఓకే పోరి. ఫ్రెండ్స్ వచ్చేసినాము అడవికి. ఒక ప్లేస్ డిసైడ్ చేసుకున్నాము. ఆ ప్లేస్ ఇప్పుడు చూపిస్తాం మీకు. ఈమెకు నచ్చింది ఈడ, మా సుచయ్ భవిష్యాలకు కూడా బాగా నచ్చింది, ఈయనే బాగుంది అంటున్నారు. ఆ ప్లేస్ చూపిస్తా. ఇక ఫ్రెండ్స్ ఇదే సుచయ్ వాళ్ళు తిష్టేసినారు ఆల్రెడీ రాయి మీద. ఇక మంచిగా రాయి మీద కూర్చున్నారు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇక మేము ఉన్న ప్లేస్ ఇది. ఈయనే గడ్డి కూడా ఉంది, బాగా పెద్ద గడ్డి. ఇక ఇక్కడ వంట చేసుకుందాం అనుకుంటున్నాము.
బాగుంది.
ఇక ఈ ప్లేస్లో సాపేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ ఆల్రెడీ సుచయ్ భవిష్యాలు ఆడ కూర్చున్నారు. మొత్తం మేము తెచ్చుకునే సరుకునంతా ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తాము. వీటికి వ్లాగ్ క్లోజ్ చేస్తాం అనమాట, ఎందుకంటే మరీ లాంగ్ అయిపోతుంది. ఇంకా వంట కట్టెలు ఇదంతా ఇప్పుడు ఒక వ్లాగ్ సెట్ చేస్తాం అనమాట. ఓకేనా?
రాయితో నన్ను కొట్టు కొంచెం ఆ రాళ్ళు అట్టనే ఉండని గెలక కాక
తీసాను ఓకే లేదు దాన్ని
అదేం కాదులే.
డబల్ చేస్తాను.
మనం పనసు పరుచుకునేమైనా ఏ ఊరికి అంతే, డబల్ అవసరం లేదు. అంతమేనా. వాడు చూడు ఎక్కడ కంపలలో దిగుతున్నాడు చూడే. అబ్బో.
ఫ్రెండ్స్ ఇక మేము తెచ్చుకున్న సరుకులన్నీ అన్బాక్సింగ్ చేస్తాం ఇక్కడ. ఇక అంతకంటే ముందు మా సుచయ్ సంబరపడుతున్నాడు, మాట్లాడతాడంట. ఇక
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు అడవికి అడవికి వచ్చినాం ఫ్రెండ్స్. చూసినారా ఫ్రెండ్స్? ఇదే ఫ్రెండ్స్ అడవి,
అడవి.
అడవి ఇదే ఫ్రెండ్స్. ఇది బాగుంది కదా ఫ్రెండ్స్ అడవి.
నువ్వేం మోసుకొచ్చినావు
నేను బాటిల్ నేను బాటిల్ ఆడ వరకు మోసేసినాను ఫ్రెండ్స్.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి ఈ రాయిలు ఎట్టున్నాయి. ఈ చెట్లు కూడా ఎంత ఉన్నాయి చూడు. ఈ చెట్లు చూడండి ఎంత ఉన్నా. అక్కడ అక్కడ ఉన్నాయి చూడ ఎట్టున్నాయి చూడు. ఇవల్ల మేము అడవికి వచ్చినాం ఫ్రెండ్స్. మేము మేము అడవికి వచ్చినాం ఫ్రెండ్స్. అడవికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక చూడండి ఎంతవరకు. హాయ్ ఫ్రెండ్స్, నేను పెద్ద రాయి ఎక్కినాం ఫ్రెండ్స్. మా అక్క ఎక్కినా, నేను కూడా ఎక్కిన ఫ్రెండ్స్. మీ మీరు కూడా ఎక్కండి ఫ్రెండ్స్. మనం కింద పడుకుని ఉంటాం ఫ్రెండ్స్. మీ
ఏమవుతుంది
లైట్ చేయండి, కొమ్మలు ఉంటాను ఫ్రెండ్స్. Bye friends.
ఇన్నే వేసుకుందామా?
వేరే కదా.
ఏమో నాకు ఎట్లా అనిపిస్తుంది, ఏదో అంత దాపలు ఉన్నట్టున్నాం. మేము అడవికి వంట చేద్దామని వచ్చినాం కదా, ఏమేమి తెచ్చుకున్నామో ఈ బ్యాగ్ అన్బాక్సింగ్ చేస్తున్నాం ఇప్పుడు. ఇక వాటర్, ఇవి మామూలు వాటర్ అనమాట. ఇవి మినరల్ వాటర్ కాదా? మినరల్ వాటర్ కాదు, మామూలు వాటర్ ఇవి కూడా. ఇక ఫ్రెండ్స్ ఇవి మినరల్ వాటర్ తాగనికే. ఒక ప్లేటు, ఒక ఏమంటారు దీన్ని, పటకార వంట చేయనికే, ఒక మసిబట్ట, పసుపు, ఉప్పు,
పట్టుకోరా కూర్చో.
కారం, అట్లనే ఇక దీంట్లో ఆయిల్, ఇదేంది ఉల్లిగడ్డలు, టమోటా, కొత్తిమీర అన్నీ ఉన్నాయి. గ్లాసు, ఇక ఒక అగ్గిపెట్టె, కొన్ని అవి కట్ చేసుకునే పేపర్లు, అట్లనే దీంట్లో చికెన్ ఉంది, దీంట్లో రొట్టెలు ఉన్నాయి, జొన్న రొట్టెలు. అట్లనే ఒక గ్లాసు, ఇక టమోటాలు కూడా ఉన్నాయి దాంట్లో, అందు టమోటా కూడా తెచ్చినాం. కత్తి, ఒక స్పూను,
గంటనే
స్పూన్ అంటారు లేదు కదా ఇంగ్లీష్లో,
అది చిన్నదాన్ని స్పూన్ అంట.
ఏం లేదు ఏదైనా స్పూనే. ఇక ఒక గ్లాస్, ఇంకో అగ్గిపేట కూడా తెచ్చిర్రు. ఇదబ్బా అన్బాక్సింగ్. ఇక బ్యాగ్ ఏం లేదు, మనకు అవసరమైనవి వాడుకోవచ్చు. కడ్డీకి చికెను ముక్కల్ని పెట్టి కాల్చుకునేమన్నమాట. ఇక ఇవే ముక్కలు, ఇక ఇవి తినే ప్రోగ్రామ్ ఇప్పుడు వీడియో. ఈ నా బాగా తింటున్నా ఇది నేను. ఇక బా సూపర్, భలే టేస్ట్ ఉంది.
తింటావా నువ్వు?
తినండి తీసుకోండి.
పట్టు నాన్న, పట్టు. ఇక్కడ తిరగరే నా లెక్క. ఇట్రా, ఇట్లా తిరుగు, ఇట్లా తిరుగురా, నాకు పిర్రే చేయి.
మమ్మీకి వెళ్ళి మా అమ్మ అమ్మళ్ళు అంటే
తినరు ఇంకా.
వాడు ఎట్లా తింటారు, వాళ్ళు ఎట్లా తింటారు రా రే,
పట్టు,
అట్లా తిను.
అట్లా తినరు. నువ్వు ఎట్లా తింటా అంటే, నువ్వు ఆడ అట్లా వాళ్ళు తినేది తింటా అంటే అట్టా. నువ్వన్నా నువ్వన్నట్ట. ఊ ఊ ఊ ఊ. ఏమైంది?
కారం.
కారమా?
బాగున్నాయా?
వాన వాన
నీ మొహం వానపడుతుంది.
అది మరుగుతుండదు.
ఏదో పోతుంది వెహికల్.
ఇది పట్టుకురు.
వీడియో తీసినప్పుడు కొంచెం ఊక కూర్చో భవిష్యా.
వీడియో తీస్తున్నాం కదా నాన్న, పెట్టు.
కొద్ది కారం అవుతుంది.
కారం లేదులే, పట్రా, నీళ్ళదయం పట్టింది. ఓకే బంగా, నా భాగం అయిపోయింది. మా వైఫ్ కూడా తింటుంది, నువ్వు ఆమె భాగం.
ఇదిగోండి అబ్బా, మేమైతే అడవిలోకి వచ్చి ఇవి కాల్చుకున్నాము చికెను మొత్తం ఉప్పు కారం పట్టించి నీట్గా కాల్చుకున్నాము. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నా, కాలినటివి అయితే చాలా అందంగా కాలినాయి కదా. నేను ఇప్పుడు టేస్ట్ చేస్తా.
నువ్వు చేయి పెట్టి తింటాడు పెట్టు. కూర్చున్నా, కూర్చో,
తింటానా? కూర్చో కూర్చో కూర్చో.
ఇంకా దూరం వచ్చింది. నువ్వు పోయి కూర్చోపోయా.
మా పిల్లలకైతే ఇట్లా చేస్తే చాలా ఇష్టం అబ్బా.
పైకి పెట్టుకోది
చాలా బాగున్నాయి. కాల్చుకునేట టేస్ట్ వేరే బా. ఉల్లిగడ్డలు మళ్ళీ దీని ఒక తోడు
దాంతో చీమిడి తీసుకుంటాం అది బతుకు పాడు కానీ బతికే.
చాలా సూపర్ ఉండే. చికెన్ తిని ఉల్లిగడ్డ తింటే చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఇక్కడ రా, అంత వస్తుంది మీకు, రారు రారు.
పోగొస్తుంది అబ్బా, ఏమనుకోకరి. ఇది లివర్ అబ్బా, ఇదిగో లివర్ కూడా బాగా కాలింది. లివర్ కూడా టేస్ట్ చూద్దాము,
మాటలే కూడా తినుడు తప్పనేది. నీళ్ళు మొత్తం అయిపోగొడుతున్నారు ఇవాళనే.
మామూలు టేస్ట్ లేదు. మీరు కూడా ఇట్లనే చేసుకొని కాల్చుకొని మంచిగా టేస్ట్ చేసి కామెంట్లో చెప్పండి అబ్బా. మీరే టేస్ట్ చూసినారంటే మీరే చెప్తారు మాకు.
ఇక ఫ్రెండ్స్ ఈ గడ్డి ప్రాంతంలో కూర్చున్నాము.
చాలే.
మీరు కూడా తినండి ఫ్రెండ్స్, అనండి.
ఏం గుంజుకుంటూ ఏమంటుంది?
వాళ్ళు ఎవరు పెట్టు వాళ్ళకు.
నేను తిన్నానబ్బా.
ఏ మా మసీదు తీసేయి, పెట్టు నోట్లో పెట్టు,
నువ్వు ఒకటి మసీదు మసీదే పట్టినావు చూడే.
పెట్టు వానికి.
మనిషి బాగున్నాయిలే.
తిను నువ్వు లివర్.
నేను తినలే, నా వీడియోకి నేను తినేసిన. ఒకే గంట పెట్టు, ఆయన కొంచెం పెట్టకూడదు. అది లివరేనా?
ఎలా చికెన్ కన్నా
కానీ మంచిగా ఎంత తినదు.
ఉల్లిగడ్డ ఇది మొత్తం అంతా నీట్గా అయిపోయింది అబ్బా.
కంప్లీటా?
నేను నీళ్ళు తాగినా అయితే
చెప్పుగా.
చాలా అంటే చాలా బాగుంది.
నేను ఉంటా.
ఇంకా తినాలని ఉంది కానీ ఇంకా లేవు, అయిపోయినాయి. మళ్ళా కానీ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇక ప్లేట్ కథం బాబు, కథం చేసేసారు మా వాళ్ళు. అడవి మనుషులు తిన్నట్టు తిన్నారు. అవు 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 అనుకుంటా. మా వయసు అయితే who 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 అని తింటుంది. అడవి మనుషుల్లో వీడియోలు ఉంటాయి చూడ, అట బాగా చూసింది ఈమె, అది ఫాలో అయిందనమాట.
సూపర్ టేస్ట్ ఉన్నాయి పా నిజంగా. అంటే లివర్ పెద్ద ముక్క, అట్లనే ఒక ఐదు ముక్కలు ఆరు ముక్కలు చికెన్, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం నేనైతే చికెన్ కాల్చుకొని తినడం, అది కూడా పుల్లకు. మటన్ తిన్నా కానీ చికెన్ నిన్నటి తినలే, ఇవాళ ఫస్ట్ టైం భలే బాగుంది. ఓకే బా, ఈ వీడియో అయితే ఇంతేగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్ చెప్పు. ఇక్కడ ఎక్కడో దిక్కులు చూస్తావు.
బాయ్.
బాయ్.
బాయ్.